నమస్తే మిత్రులారా, welcome to Srinu English Club. ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. టీజీ సెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది మనకు పది, పదకొండు, పన్నెండు డిసెంబర్లో ఉండే అవి పోస్ట్ పోన్ కావడం అనేటువంటి జరిగింది. మనకు అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. చాలామంది, నేను ఇప్పటికే రెండు వీడియోస్ చేశాను. అసలు ఎలక్షన్ నోటిఫికేషన్ ఏ రోజైతే వచ్చిందో ఆ రోజే నేను వీడియో చేశాను. దానికంటే టూ డేస్ బ్యాక్ ముందు కూడా నేను ఒక వీడియో చేశాను. తప్పకుండా సెట్ క్వాలిఫై అనే సెట్ ఎగ్జామ్ అనేటువంటిది మనకు పోస్ట్పోన్ కావడానికి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పాను. ఎస్ఆర్ఓ కామెంట్ చేయండి ఇట్లారా ఎవరైతే చూశారు. ఎందుకంటే ఒక ఆయన అంటాడు, అంటే సార్ మనకు పదకొండో తారీఖు ఒకటి మ్యాచ్ అవుతుంది కాబట్టి పదకొండో తారీఖు మాత్రమే పోస్ట్పోన్ అవుతుంది సార్ అంటాడు. ఒక ఆయన అంటాడు, పదో తారీఖు పన్నెండో తారీఖు ఎందుకైతే సార్ అంటాడు. నేనేం చెప్తున్నా అంటే అంతో ఇంతో కొద్దిగా మాకు కూడా కొద్దిగా నాలెడ్జ్ ఉంది కాబట్టి, అంటే మీకు లేదని కాదు నేను చెప్పడం, కాకపోతే ఎక్స్పెక్ట్ చేయగలుగుతామండి. కాబట్టి ఎందుకంటే ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఎప్పటి నుంచో చూస్తున్నాం కాబట్టి, అంటే మీకున్నటువంటి ఈ విలువైన సమాచారం అందించడం అనేటువంటిది నా యొక్క బాధ్యతగా భావిస్తాను కాబట్టి, ఒక రెస్పాన్సిబిలిటీగా భావిస్తాను కాబట్టి మనకు టీజీ సెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది డ్యూ టు ఎలక్షన్స్, ఎలక్షన్ కారణంగా వాటిని పోస్ట్ పోన్ చేయడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది వెబ్సైట్లో మనకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే పదకొండు, పద్నాలుగు, పదిహేడులో మనకు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాని తర్వాత మనకు ఈఎంఆర్ఎస్కి సంబంధించినటువంటి డేట్స్ కూడా ఉన్నాయి. అదే రకంగా మనకు దీని తర్వాత పది, పదకొండు, పన్నెండు తారీఖులు జరగాల్సినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది పోస్ట్ పోన్ అయి అతి త్వరలోనే వాటికి సంబంధించినటువంటి డేట్ అనేటువంటిది మేము అనౌన్స్ చేస్తాము. అదేవిధంగా వెబ్సైట్ మీరు చూస్తూనే ఉండండి అనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఎగ్జామ్స్ దాదాపు మనకు జనవరి చూడండి, జనవరి మూడు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు మనకు టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి, మనందరికీ తెలుసు. కాబట్టి జనవరిలో వీలు కాదు, అంటే జనవరి మూడు కంటే ముందే మనకి ఎగ్జామ్స్ అనేటువంటిది షెడ్యూల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే డిసెంబర్ లాస్ట్ వీక్లో మనకు ఎగ్జామ్స్ అనేటువంటిది షెడ్యూల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒక్కసారి ఏమైనా డేట్స్ అనేటువంటిది మన క్రాష్ అవుతున్నాయి ఎలా అనేటువంటిది ఒకసారి అబ్జర్వ్ చేసిన తర్వాత, క్యూఎన్ అబ్జర్వేషన్ తర్వాత మనకు ప్రకటన చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎప్పుడు వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను టీజీ సెట్కి సంబంధించినటువంటి. ఎందుకంటే టీజీ సెట్కి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది ప్రీవియస్ పేపర్లు, క్వశ్చన్ పేపర్లు ఎక్స్ప్లెనేషన్ చేయడం అనేటువంటిది ఎవరు చేయడం లేదు. బట్ మన ఛానల్ మాత్రమే మీకు అప్డేట్ ఇస్తూ ఉన్నది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు టీజీ సెట్కి సంబంధించినటువంటి పేపర్ వన్కి సంబంధించినటువంటి ఇప్పటివరకు దాదాపు ఒక పన్నెండు పేపర్లు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ అనేటువంటిది మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ చూడకుంటే వాటిని చూడడానికి ప్రయత్నం చేయండి. అవన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, మన యాప్లో కూడా ఉంది. యాప్ని వీలైతే డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా టీజీ సెట్కి సంబంధించినటువంటి ప్లాన్ అనేటువంటిది వేసుకోండి. ఇప్పటి వరకు మీరు ప్రిపేర్ కాకుండా ఇప్పటి నుంచి మెయిన్గా అంటే రోజుకు ఒక రెండు మూడు గంటలు పేపర్ వన్ కేటాయించండి. అదేవిధంగా మదర్ సబ్జెక్టు ఒక నాలుగైదు గంటలు కేటాయించి ఒక ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటి తయారు చేసుకోండి.
ఆ ప్లాన్లో ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు అనేటువంటిది ఇంపార్టెంట్. దాదాపు ఒక ఫైవ్ నుంచి టెన్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు మనం అనలైజ్ చేసి చదివితే దాదాపు అవే కాన్సెప్ట్ మనకు వచ్చి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ క్వశ్చన్ పేపర్ అనలైజ్ చేసిన తర్వాత మన యొక్క థియరీ పార్ట్ అనేటువంటిది మన మదర్ సబ్జెక్ట్ అనేటువంటి చదివితే ఈజీగా మనం క్వాలిఫై కాగలము. పేపర్ వన్ వరకు అయితే మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాము. పేపర్ టూ మీ మదర్ సబ్జెక్ట్ కాబట్టి తప్పకుండా మీరు మదర్ సబ్జెక్ట్ని త్వరగా చదవగలుగుతారు, మీకు నాలెడ్జ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దానిపైన ఫోకస్డ్గా ఉంటే తప్పకుండా మనము one seventy one eighty marks మనం స్కోర్ చేయగలిగితే ఈజీగా మనం క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీ ప్రిపరేషన్ ఉండి మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారో పేపర్ టూ కమెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ దానికి సంబంధించినటువంటి మన మెటీరియల్ ఉంటే మీకు సెండ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అదే రకంగా సెట్ కావచ్చు, టెట్ కావచ్చు, సీటెట్ కావచ్చు, యూజీసీ నెట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ అనేటువంటిది మనకు ఇప్పుడే ఉన్నాయి. కాబట్టి కొద్దిగా థరోగా ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగడానికి అవకాశం ఉండదు. కానీ ఆ ఎగ్జామ్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మాత్రం తప్పకుండా మనం ప్రిపేర్ కావాలి. కొద్దిగా ఫోకస్డ్గా చదివి కొద్దిగా ఫోకస్ అనేటువంటిది పెడితే కొద్దిగా టైం అనేటువంటిది కేటాయించి ప్రిపరేషన్ టైంలో రివిజన్ కూడా ఎక్కువసార్లు చేస్తే ఈజీగా అయితే క్వాలిఫై కాగలం. సో ఏది ఏమైనా ప్రతిరోజు కూడా లైవ్ ఉంటుంది టెట్, డిఎస్సికి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది. వీలైతే తప్పకుండా వాటిని చూడడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే సీటెట్ ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే టెట్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఆ క్లాసులు అనేటువంటిది అవసరం అవుతాయి. సో అవి కూడా చూడడానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.